క్రికెట్లో కొన్ని దృశ్యాలు ఎప్పటికీ మారవు. వాటిలో యువరాజ్ సింగ్ ఆస్ట్రేలియన్ బౌలర్లను చిత్తు చేయడం ఒకటని చెప్పొచ్చు. Two thousand seven two two T twenty world కప్లో సెమీఫైనల్లో ముఖ్యంగా ఆసీస్పై విరుచుకుపడ్డ యువీ రెండు వేల ఇరవై ఐదు International Masters League I M L T twenty సెమీఫైనల్లో అదే ఘనతను మరొకసారి ప్రదర్శించాడు. గడియారాన్ని ఒక్కసారి వెనక్కి తిప్పుతూ తన వింటేజ్ సిక్సర్లతో స్టేడియాన్ని హోరెత్తిచ్చేశాడు. రెండు వేల ఏడులో దూకుడైన ఇన్నింగ్స్తో ఆసీస్ బౌలింగ్ను తునాతునకలు చేసేసిన యువీ ఈసారి కూడా అదే రీతిలో రాయ్పూర్లో విరుచుకుపడ్డాడు. అప్పట్లో ముప్పై బంతుల్లో డెబ్బై పరుగులు చేసి మ్యాచ్ను భారత్ వైపు తిప్పిన యువీ ఇప్పుడు అదే పర్ఫార్మెన్స్తో మరలా ప్రదర్శించాడు. అభిమానులు two thousand seven magic is back అంటూ గోల చేయడం విశేషం. యువరాజ్ సింగ్ తన ఆటను సాధారణంగా నెమ్మదిగా ఆరంభించాడు. ఈ యొక్క మ్యాచ్లో కూడా అదే జరిగింది. ఇక పవన్ నేగి అవుట్ అయిన వెంటనే క్రీజ్లోకి వచ్చిన యువరాజ్ సమయాన్ని వృధా చేయకుండా వెంటనే దాడికి దిగాడు. ఏడో ఓవర్ ఐదో బంతికి ఎడమ చేతి వాటం స్పిన్నర్ జేవియర్ డోహెర్టీ బంతి వేయగా యువరాజ్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన బ్యాక్ హై హై బ్యాక్ లిఫ్ట్తో బంతిని లాంగ్ ఆన్ మీదుగా స్టాండ్స్కు పంపించాడు. ఆ ఒక్క షాట్తో స్టేడియం హోరెత్తిపోయింది. అభిమానులు రెండు వేల ఏడు నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. భారత్ మాస్టర్స్ జట్టు తొలుత బ్యాటింగ్ దిగి పదమూడు ఓవర్లు ముగిసేసరికి నూట ముప్పై రెండు పరుగులు చేసి మూడు వికెట్లు కోల్పోయి మెరుగైన దశలో ఉంది. యువరాజ్ సింగ్ అప్పటికే ఇరవై ఆరు బంతుల్లో యాభై రెండు పరుగులు సాధించి ఆరు సిక్స్లు బాదాడు. మరో ఎండ్లో స్టువర్ట్ బిన్నీ రెండు పరుగులతో నిలిచి ఉన్నాడు. ఇన్నింగ్స్ ప్రారంభంలో సచిన్ తెండూల్కర్ నలభై రెండు పరుగులు చేయగా అంబటి రాయుడు ఐదు, పవన్ నేగి పద్నాలుగు ఇలా కొంత తొందరగానే అవుట్ అయ్యారు. కానీ యువరాజ్ సింగ్ మాత్రం భారత్ భారీ స్కోర్పై దృష్టి సారించి మళ్ళీ రివర్స్లోకి వెళ్ళాడు. షేన్ వాట్సన్ నేతృత్వంలో Australian Masters team Yuvraj Singh దెబ్బకు దెబ్బకు నష్టపోయింది. డోహెటీ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ బౌలింగ్ను యువరాజ్ తునాతునకలు చేసేశాడు. ఈసారి మళ్ళీ అభిమానులకు పాత ఒక యువీని రుచి చూపించాడు. దీంతో ఒక్కసారిగా స్టేడియం అంతా కూడా హోరెత్తిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.